నెల్లూరు జిల్లాలో ఉద్యోగాల పేరుతో, రుణాల పేరుతో టోకరా వేసే బ్యాచ్ ఎక్కువగా పనిచేస్తున్నాయి. నిరుద్యోగుల అవసరాన్ని ఆసరాగా తీసుకుని కొందరు ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ నమ్మబలికించి డబ్బిచ్చిన తర్వాత చేతులెత్తేస్తున్నారు. ప్రతినిత్యం ఏదో ఒక చోట ఈ వ్యవహారం జరుగుతుంది. పోలీసుల ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఇలాంటి వినతి పత్రాలు ఎక్కువగా వస్తున్నాయి. సోమవారం గ్రీవెన్స్లో వచ్చిన వినతి పత్రాలు ఇలా ఉన్నాయి.
ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమానికి మొత్తం నూట తొమ్మిది ఫిర్యాదులు వచ్చాయి. వచ్చిన ఫిర్యాదుల్లో సంతపేట పరిధికి చెందిన మహిళను తన స్నేహితురాలు మబ్జాన్ ద్వారా నెల్లూరు టౌన్కు చెందిన శివశంకర్, సునైనా అనే వారిని పరిచయం చేసి ప్రభుత్వ శాఖలో ఉద్యోగం ఇప్పిస్తారని నమ్మించి ఆరు లక్షల యాభై ఆరు వేల నగదు తీసుకుని ఉద్యోగం ఇప్పించలేదని మోసపోయానని విచారించి న్యాయం చేయాలని, అదేవిధంగా కావలి టౌన్ పరిధికి చెందినటువంటి వ్యక్తిని అదే ప్రాంతానికి చెందిన నవీన్ కుమార్ అనే వ్యక్తి హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం ఇప్పిస్తానని నమ్మించి పదకొండు లక్షల రూపాయల నగదు తీసుకుని మోసం చేశాడని విచారించి న్యాయం చేయాలని కోరారు. సంఘం పరిధికి చెందినటువంటి వ్యక్తి ద్వారా గుంటూరుకు చెందిన సయ్యద్ వారీస్ సాంబశివరావులు కౌన్సిలింగ్, కెరీర్ డెవలప్మెంట్ ఆఫీసర్ ఉద్యోగాలు ఇప్పిస్తామని నమ్మించి నెల్లూరుకు చెందిన ఏడుగురి వద్ద నుండి ముప్పై ఆరు లక్షల నగదు తీసుకుని నకిలీ ఫేక్ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారని, ఉద్యోగాలు కల్పించకుండా నగదు తిరిగి ఇవ్వకుండా మోసం చేశారని విచారించి న్యాయం చేయాలని వారు కోరారు. మోజులి పరిధికి చెందినటువంటి మహిళను హైదరాబాద్లో ఉద్యోగాలు చేస్తున్నప్పుడు తన చిన్ననాటి స్నేహితులని కావలి సమీపాన ఉన్న జలదంకి చెందిన శివారెడ్డి అనే వ్యక్తి ప్రేమిస్తున్నానని, పెళ్లి చేసుకుంటానని నమ్మించి ప్రేమ పేరుతో శారీరకంగా కలుసున్నట్లు ప్రస్తుతం పెళ్లికి నిరాకరిస్తున్నాడని విచారించి న్యాయం చేయాలని కోరారు. బుచ్చి పరిధికి చెందినటువంటి వ్యక్తిని అవింత్ సింగ్ అనే ఓ వ్యక్తి ఓ ప్రముఖ బ్యాంక్లో కస్టమర్ అని ఫోన్ చేసి క్రెడిట్ కార్డు మీకు జారీ అయింది, మూడు లక్షల వరకు లిమిట్ ఉందని ఆశ చూపించి తన వ్యక్తిగత సమాచారం తీసుకుని తన అకౌంట్లో నుండి లక్ష ఇరవై ఒక వేల నాలుగు వందల ఎనభై రూపాయలు నగదు కాజేసినట్లు, అంతేకాకుండా తన యొక్క అకౌంట్లు మరియు ఏటీఎం కార్డులు అన్నీ బ్లాక్ అయినట్లు మోసపోయానని విచారించి న్యాయం చేయాలని కోరారు. ఏఎస్పేట పరిధికి చెందినటువంటి వృద్ధుడు తన కొడుకు కోడలు తన జీవనోపాధి గురించి పట్టించుకోకుండా తన పేరు తన పేరు మీదున్న ఆస్తిని వినియోగించుకోనివ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని, కుటుంబ పోషణ కూడా ఇబ్బందిగా ఉందని విచారించి న్యాయం చేయాలని కోరారు. వేదాయపాలెం పరిధికి చెందినటువంటి మహిళను తన భర్త చెడు వ్యసనాలకు బానిసై చిత్రహింసలకు గురి చేస్తున్నట్లు, తనని తన బిడ్డలను కూడా పట్టించుకోవటం లేదని, దాడి చేస్తూ వేధిస్తున్నాడని విచారించి న్యాయం చేయాలని, అదేవిధంగా నెల్లూరు రూరల్ పరిధికి చెందినటువంటి మహిళను తన భర్త కుటుంబం గురించి పట్టించుకోవటం లేదని, తన భర్త వివాహేతర సంబంధం పెట్టుకుని తన భర్తకు తన అత్తామామలు కూడా తోడ్పాటు అందిస్తున్నారని, ఇబ్బందులకు గురి చేస్తున్నారని కౌన్సిలింగ్ నిర్వహించి తన కుటుంబాన్ని చక్కదిద్దారని కోరారు. నెల్లూరు జిల్లాలో నిరుద్యోగులు ఆదమరిస్తే వారి జోబీలకు చిల్లు పడేది సాధ్యం. అనేక మంది నమ్మకంగా నటిస్తూ ఉద్యోగాలు ఇప్పిస్తామని నగదు తీసుకున్న తర్వాత బాధితులను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇప్పటికైనా నిరుద్యోగులు అప్రమత్తం కాకుంటే ఇబ్బందులు పడే అవకాశాలున్నాయి. నిరుద్యోగులు తస్మాత్ జాగ్రత్త.
నా పేరు పరసు భవాని. మా కార్పొరేషన్ లోన్లు పెడతామని ప్రూఫ్స్ అన్నీ తీసుకున్నారు సార్. బ్యాంకుకి వెళ్ళాం, మరి లోన్ వచ్చింది రాలేదు మాకు తెలియదు సార్. కానీ మాకు మాత్రం నోటీసులు వచ్చాయి సార్, లక్ష రూపాయలు లక్ష రూపాయలు కట్టమని. మేమేం పని చేసుకోలేదు సార్, మేము కూలి పని చేసుకునే వాళ్ళని. మేము ఎక్కడ తెచ్చి కట్టాం సార్ లోను? ఆ పందిటి సుబ్బయ్య అని ఆయన, పందిటి రవణ రవణ పందిటి రవణ ఆయన మా ఇంటి దగ్గర సార్. ఆయన తీసుకున్నారు సార్ ఈ ప్రూఫ్స్ అన్ని తీసుకెళ్ళి పందిటి సుబ్బయ్య ఆయన ఇద్దరు కలుసుకొని లోన్లు తీసేసుకొని మమ్మల్ని మోసం చేశారు సార్. ఇప్పుడు ఆ లోన్లు కడితే మాకు హౌసింగ్ లోన్ వస్తుంది సార్. మా ఆయనకి బాగాలేదు సార్, మా ఆయన మంచోళ్ళు ఉన్నాడు, చిన్న చిన్న పిల్లలు సార్. ఆ వస్తే మేము చూపించుకోవాలి సార్. మమ్మల్ని మోసం చేసేసి ఇలా చేసేస్తారు సార్ పేదవాళ్ళని మేము. ఆ పందిటి రవణయ్య, పందిటి సుబ్బయ్య సార్, వాళ్ళిద్దరే సార్ ఇది ఈ పని చేసింది.
పేట మండలము మాకు రెండు వేల ఇరవై ఐదులో మాకు లోన్లు ఇస్తానని చెప్పి పది మందిని తీసుకెళ్ళి పందిటి రమణయ్య అనే అబ్బాయి మమ్మల్ని తీసుకెళ్ళి లోన్లు ఇస్తానని చెప్పి ration card, Aadhaar card, PAN card, S V కార్పొరేషన్లో లోన్లు అని చెప్పి తీసుకెళ్లారు.
ఏం లోన్ అమ్మా?
అని పది మంది గ్రూప్ చేశారు. లక్ష రూపాయలు మనిషికి లక్ష రూపాయలు లెక్కన. ఒకసారి కోర్టు నుంచి కాగితం వచ్చింది. వాళ్ళ ఇంటికి వెళితే వాళ్ళు ఏం చెప్పారంటే అవి కాగితాలు పట్టించుకోబలేదు, వస్తా ఉంటాయి, సాయంత్రానికి సాయంత్రానికి వాళ్ళు మాట్లాడి వాళ్ళు వేసేస్తారు, దాని ప్రాబ్లం ఏముండదు, అవి వస్తా ఉంటే దాన్ని పట్టించుకోబడలేదు అని చెప్పి చెప్పారు. వాళ్ళ ఇంట్లోకి వెళ్తే ఆ మాట చెప్పారు.
రైట్
ఇంకా రెండో తడవ కూడా ఈ నెలలో మళ్ళీ కోర్టు నుంచి కాగితం వచ్చింది.
రైట్.
మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.
ఇప్పుడు ఎక్కడికి వచ్చారమ్మా మీరు?
ఇప్పుడు ఎస్పీ ఆఫీస్కి వచ్చాం సార్.
మీరు వాళ్ళని అడిగితే ఏం చెప్పారు? రమణయ్య అడిగితే ఏం చెప్పాడు?
అడిగితే అవి వస్తా ఉంటాయి, పెద్ద పట్టించుకోబడలేదు, అవి దాంతో ఏం పని లేదు, వాళ్ళు కట్టేస్తారులే అని చెప్పి చెప్పారు సార్.
ఎవరన్నారు?
వాళ్ళ భార్య అనింది, వాళ్ళ వైఫ్.
ఈ రమణయ్యని కలిసావా?
మా మేమందరం ఒక తడవ వెళ్ళి కలిసాం సార్.
ఓకే.
ఆ మాట చెప్పి ఆమె వాళ్ళిద్దరు ఆ మాట చెప్పారు సార్. భార్య భర్త ఇద్దరు ఆ మాట చెప్పారు.
అంటే మీకు డబ్బులు ఇవ్వకుండా మీ పేరుతో లోన్ తీసుకున్నారు, మీకు బ్యాంకులో నోటీస్ పంపించారు.
మా పేరుతో లోన్ తీసుకున్నారు సార్.
అవి మీరు కట్టబడలేదు, వాళ్ళు కట్టేస్తారు, అవి వస్తూ ఉంటాయి అని అని చెప్పారు.
వాళ్ళు మీరు కట్టబడలేదు, వాళ్ళు కడతారు చెప్పారు సార్.
ఓకే.
పందిటి రమణయ్య లోన్ పెడతానని మమ్మల్ని పిలిచాడు సార్. గ్రూపులన్నీ తీసుకున్నాడు. పోయాం అక్కడికి బ్యాంకుకి. పోతే పెట్టాడు. ఆ పెట్టింది మాకు తెలవదు, తెచ్చుకుంది మాకు తెలవదు. తర్వాత నేను ఇంట్లోని పెట్టుకుంటే అది చూపించింది సార్. చూపిస్తే ఎందుకు గట్టా నువ్వు అప్పుండావు అని అడిగాడు. నేను అప్పు ఎప్పుడు తీసుకున్నాను సార్ నాకు తెలవదంటే నాలుగు సంవత్సరాలు అవుతుంది తీసుకొని, నువ్వు కట్టకుండా ఉంటేటమ్మా అంటే నేను లాయర్ నోటీస్ పంపించు కదా సార్ నాకు వాళ్ళు కట్టినప్పుడు అంటే మీరు వస్తారని మేము ఎదురు చూస్తున్నామని కేసు పది మందిని తీసుకోరా అన్నాడు. నేను పది మందిని ఎక్కడికి చెప్తే వాళ్ళు వినలేదు సార్. ఆమె సరే కేసు పెట్టుకోపోమన్నాడు బ్యాంక్ మేనేజర్. వచ్చాను సార్. ఆ పిల్లోడిని అడిగితే పందిటి రమణయ్యని మేము మేనేజర్ కట్టాము, ఆ మేనేజర్ కట్టలేదు అని చెప్పాడు సార్. అందుకని మేము ఇక్కడికి ఎస్పీ బంగ్లా కాడికి వచ్చి ఎస్పీ ఆయన ఎస్పీ ఎస్పీని మాకు న్యాయం చేయమని కోరాము సార్.
లో
తెలవదు సార్,
అంటే వాళ్ళు నోటీస్ ఇచ్చేదాకా మీకు తెలియదు.
తెలవదు.
ఆ. మీరు బ్యాంక్కి వెళ్తే ఏమన్నారు?
బ్యాంకుకి పోతే పది మందిని తీసుకోరమ్మన్నాడు.
ఉమ్. ఉమ్.
పది మందికి చెప్తే నీ పేరు వచ్చింది కదా నువ్వు చూసుకో, మా పేరు వచ్చినప్పుడు మేము చూసుకుంటాము అన్నారు.
ఉమ్.
ఆ అబ్బాయిని అడిగితే రమణయ్యని నేను మేనేజర్కి కట్టాను, మేనేజర్ కట్టలేదు అని అడిగాడు సార్.
మీరేం పని చేస్తారు?
మేము కూలి పనికి పోతాం సార్,
కూలి పని చేస్తారు.
కూలి చేసుకునే వాళ్ళమే. నా బిడ్డకు బాగలేక ఒక బిడ్డ అయితే కాలేజీ పడిపోతే చూపించుకుందామని ఇంట్లోని పెట్టుకుంటే ఇంట్లోనికి అక్కడికి పోతే నువ్వు ఒప్పుకున్నావని ఈ రకం చేశారు సార్. మమ్మల్ని ఆపేస్తున్నారు లోను, ఇల్లు ఎలా వేసేస్తాను అంటున్నారు సార్.
ఇల్లు వేళ వేసేస్తామని చెప్తున్నారు సార్.
ఇరవై రెండు లక్షలు కట్టాలంటే నేనే ఆడ తెచ్చి కట్టేది సార్ చెప్పు. ఈ పని చేశారు మాకు, మాకు న్యాయం జరగాలని సార్ ఎస్పీ బంగ్లాకి వచ్చాము సార్.
చిన్న పిల్లలు సార్. ఇదంతా పందిటి సుబ్బయ్య, పందిటి రమణయ్య చేశారు
Okay okay.
రమణయ్య చేశారు.
సార్.